హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. చూడండి, 11 అయితే దాటిందండి. ఈరోజు లంచ్ టైం అవుతుంది. ఇగో చూడండి, దోసకాయ, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ కలిపేసి, ఇగో చూడండి చేపలు ఇవన్నీ కలిపేసి ఇవాళ అయితే నేను కర్రీ చేస్తున్నానండి. చేపలు, దోసకాయ, టమాటా కలిపేసి చేపల కూర అయితే వండుతున్నానండి. ఎండు చేపలు అంటారు కదా, ఇక ఈ కర్రీ అయితే చేస్తున్నానండి ఈరోజు మా లంచ్కి వచ్చేసి. చూడండి, ఇగో చూడండి, రైస్ అయితే పెట్టాను. రైస్ అయితే ఉడుకుతుంది బియ్యం. ఇంకా ఇవాళ అయితే చాలా లేట్ అయింది. ఇగో రైస్ ఉడుకుతుంది బియ్యం చూడండి. ఇగోండి, ఇవి చెక్కు తీసుకున్నా ఉల్లిపాయలు ఇవన్నీ కడుక్కుంటా, కడుక్కొని కట్ చేసుకుంటాను. ఇగో చేపలు అయితే కోసుకో, ఇవి ఉంటాయి కదా ఏకల తోకలను తీసేసి కట్ చేసుకున్నాను చేపలు కూడా చూడండి. ఇగోండి, ఓకే అండి, ఇవన్నీ కట్ చేసుకొని కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. అన్నం అయితే పొంగు వచ్చింది. ఇగో చూడండి, చూడండి అన్నం అయితే ఉమ్మగిలింది, పక్కన ఉమ్మగిలుతుంది. పక్క పక్కన దాని మీద పెట్టుకున్నానండి, చిన్న పొయ్యి మీదకి. ఇక చూడండి, కర్రీ అయితే స్టార్ట్ చేసుకున్నా. హైలో పెట్టుకుంటా కొంచెం ఇది. చేపలు ఉన్నాయి కదా, చేపలను వేయించుకుంటాను. తాలింపు అయితే వేయించుకుంటున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. ఇగో చేపలని కడుక్కుంటున్నానండి శుభ్రంగా. ఇగో చూడండి, వేయించుకున్నాను కదా, వేయించుకొని ఇగో శుభ్రం కడుక్కొని తాలింపులు అయితే వేసుకుంటా. రైస్ అయితే అయిపోయింది, ఆపేస్తున్నా.
చూడండి, తగినంత ఉప్పు పసుపు. చూడండి, తగినంత ఉప్పు పసుపు అయితే వేసుకున్నా కదా, బాగా కలుపుకుంటాను. ఇగో చూడండి, ఉప్పు పసుపు అయితేనే కలర్ఫుల్గా ఉందండి కర్రీ మాత్రం. ఈ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలు దోసకాయ ముక్కలు రెండు కలిపి అయితే వేస్తున్నానండి. పడిపోతున్నాయి. చూడండి, దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకున్నా, బాగా వేసుకొని కలుపుకుంటాను. కర్రీ చాలా కలర్ఫుల్గా అయితే ఉందండి, చాలా యమ్మీగా కలర్ఫుల్గా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా చూడండి. చూడండి, అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా దంచుకున్నదైతే దంచుకున్నా కదా ఫ్రెష్గా, అదైతే వేసుకుంటున్నా. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఇక చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కదా, ఫ్రెష్గా దంచుకుంది కలుపుకుంటున్నా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కర్రీ మాత్రం మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది.
చూడండి, తగినంత కారం అయితే వేసుకున్నా. తగినంత కారం వేసుకొని కలుపుకుంటా. చూడండి, ఫైనల్గా చికెన్ మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి కర్రీలోనే. చూడండి, chicken masala powder వేసుకున్నాను కదా. చూడండి, కలుపుకుంటున్నా. బాగా కలుపుకొని కొంచెం అంతా ఎసరు వేసుకుంటే వేసుకోవచ్చు. వేసుకొని ఇక ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే, సిమ్లోనే 5-10 నిమిషాలు మగ్గించుకుంటే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్దండి. చూడండి, దోసకాయ టమాటా చేపలు వేసి అయితే ఇలా మా కర్రీ అయితే చేస్తున్నానండి. మంచిగా ఉంది కర్రీ మాత్రం చాలా కలర్ఫుల్గా యమ్మీగా ఉందండి కూర. ఇక ఈరోజు మా లంచ్కి వచ్చేసి ఇదేనండి. చూడండి, రైస్ అయితే అయిపోయింది పక్కన. ఈరోజు వచ్చేసి ఇంకా రైస్ అయిపోయింది కదా. చూడండి, దోసకాయ టమాటా చేపల కర్రీ అయితే చేస్తున్నానండి. ఓకే అండి, చూడండి ఇక రైస్ అయితే వంట అయితే అయిపోయింది నాది. ఇక అక్కడ చూడండి, బ్యాచ్ అన్నం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మా సార్ అయితే వచ్చారు. చూడండి, ఇప్పుడే స్నానం చేసి వచ్చినా కూడా చెమటలు మాత్రం మస్తు చెమటలు. ఇక అన్నం అయితే పెట్టేస్తాను, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక ఓకే అండి, వీడియో అండి ఇక ఇంతటితోనే ఎండ్ చేస్తాను. ఇక అన్నం అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా చూడండి, ఇగో చూడండి అండి, కర్రీ అయితే అయిపోయింది. ఇగో కారం మసాలా అవన్నీ వేసి ఇక నేనైతే ఇక సిమ్లో పెట్టాను 10 నిమిషాల దాకా. సిమ్లో పెడితే కర్రీ కూడా అయిపోయింది. చూడండి, కర్రీ మాత్రం బాగుందండి. చేపలు దోసకాయ. ఈరోజు మా లంచ్కి వచ్చేసి ఇదేనండి, దోసకాయ టమాటా చేపలు వేసి వండాను. ఇక రైస్ అయితే అయిపోయింది కదా, ఇక మేమైతే తినేస్తున్నామండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తినకపోతే తినేయండి అండి. ఎట్టుందండి? ఉప్పు సరిపోయిందా? ఇంకొద్దిగా ఏమన్నా అయినా వేసా, పావు కేజీ దాకా వేసానండి.
టమాటా వేయాలనుకుంటా. అయితే ఇంకేం వేయబోదు.
ఉప్పు అవన్నీ సరిపోయినాయిగా, బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఇంకోండి, ఇక మా సార్కి అయితే అన్నం పెట్టారు, తినేసి వెళ్ళిపోతారు, స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక ఓకే అండి.
లైట్ కుప్పేసుకో.
ఉప్పు వేయాలా కొంచెం? ఓకే ఓకే వేస్తాలే. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితోనైతే ఎండ్ చేస్తున్నానండి. ఇక పెట్టేశాను కదా మా సార్కి, ఇక అబ్బాయికి కూడా పెట్టేస్తాం, మేము తినేస్తామండి. ఇంకా మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మాత్రం మీరు చేసేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, పక్కన ఐకాన్ ఉంటుందండి, బెల్ ఐకాన్, దాని కనుక ప్రెస్ చేశారంటే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఉంటున్నామండి, మేమైతే తింటామండి. ఇంకా మా కర్రీ రైస్ అంతా అయిపోయింది కదా, లంచ్ టైం అయింది కదా, ఇక మేమైతే తింటున్నామండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తినకపోతే తినేనండి. మీ కర్రీ అండి మాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.